అందరికీ నమస్కారం అండి. మరి 2026 సంవత్సరంలో మన సంక్రాంతి పండగ జరగబోతోంది. కాబట్టి ఈ సందర్భంగా గ్రామస్తులు కానీ, గ్రామంలో ఉన్న బయట నుంచి కానీ ఇక్కడికి ప్రజలు వచ్చి మన కోడి పందాలు చేయడం కానీ, లేదా ఇతరితర అసాంఘిక కార్యకలాపాలు ఏం కూడా నిర్వహించకూడదు. ఇందులో ఇటువంటి కార్యక్రమాలు జరపకుండా నివారించడానికి టీములను కూడా వేయడం జరిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా సహకరించమని పంచాయతీ శాఖ, రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖ అందరూ కూడా సంయుక్తంగా ఈ యానిమల్ హస్బెండరీ శాఖ కూడా వెటర్నరీ డాక్టర్ గారు వీళ్ళందరి మాకు గ్రూప్ ఆఫ్ కింద ఒక ప్రొసీడింగ్స్ చేసామండి. మరి దాంట్లో భాగంగా కోడి పందాలు నిషేధించడం అయింది. అది ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించిన చట్టరీత్యా వారిపైన చర్యలు తీసుకుంటాము. కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం సార్.